Hi friends, welcome to my channel. This is Lakshmi. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మనం వీడియోస్ చేయగానే అవి మీ దాకా చేరుతాయి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. First of all మీరు వీడియోలోకి వెళ్ళబోయే ముందు లైక్ చేసి వీడియోని అయితే చూడండి. సో చాలామందికి వీడియోస్ అవసరం ఉండుండొచ్చు, వాళ్ళు బాధల్లో ఉండుండొచ్చు. సో మన వీడియో వల్ల వాళ్ళకు ఒక ఓదార్పు జరగచ్చు కాబట్టి సో తప్పకుండా ఒక లైక్ చేయండి, తర్వాత వీడియోని అయితే చూడండి. పర్సనల్ రీడింగ్ ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది, సో మెసేజ్ చేయండి, కాల్స్ చేయొద్దు. ఎంత చెప్తున్నా కూడా మెసేజ్ చేయమని అయినా కూడా కాల్స్ చేస్తూనే ఉన్నారు. సో మెసేజ్ చేయండి, మీరు మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ కూడా వస్తాయి, అలాగే త్వరగా రిప్లై కూడా వస్తుంది. మీకు కాల్ ఆన్సర్ చేసినా కూడా మీకు డీటెయిల్స్ చెప్పడం అన్నది కుదరదు, అది మళ్ళీ వాట్సాప్లో పంపించాల్సిందే. సో మీరు టైం వేస్ట్ చేసుకోకుండా మీరు మెసేజ్ చేస్తారంటే మీకు పేమెంట్ డీటెయిల్స్ అన్నది డైరెక్ట్గా వచ్చేస్తాయి. ఓకేనా? సో ఇంకా ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. కనెక్ట్ అయిన వాళ్ళు తీసుకోండి, కనెక్ట్ అవ్వని వాళ్ళు ఇది మీ రీడింగ్ కాదు. సో మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉన్నాయి, మీరు అవి కూడా చూడొచ్చు. ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చు. సో మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, wife and husband, lovers, other relation, divorce, single parents, ఇలా ఎవరైనా కూడా చూడొచ్చు. మ్యారేజ్, సెకండ్ మ్యారేజ్, ఇట్లా ఎవరైనా కూడా చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇలా ఎవరైనా కానీ కెరియర్ పరంగా చూసుకున్న వాళ్ళు కూడా మన వీడియోస్ని చూడొచ్చు. ఇది టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. సో మీరు ఎప్పుడైతే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. ఓకేనా? సో ఎనర్జీ ఎక్స్చేంజ్ చేసుకోండి, మీకు ఎక్కువ కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం. పాజిటివ్ రీడింగ్ క్లైమ్ చేసుకోవడానికి త్రిబుల్ త్రీ నెంబర్ మెన్షన్ చేసి పాజిటివ్ రీడింగ్ అయితే క్లైమ్ చేసుకోండి. ఇవాళ రీడింగ్ ఏంటంటే, సో యూనివర్స్ మీ లైఫ్లోకి ఎలాంటి బ్లెస్సింగ్స్ తీసుకురాబోతుంది అన్నది మనం చూద్దాం. ఓకేనా? సో మీరు ఏంటంటే అసలు యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ ఏంటన్నా చూద్దాం. కార్డ్స్ తీసిన తర్వాత మీకు ఏది వస్తే సో నేను అదే ఇస్తాను. ఓకేనా? సో కార్డ్ అయితే ఇదే కింద పడిపోయింది. నేను తీయకుండానే ఒక్కొక్క కార్డు పడిపోతుందండి. మీ ట్విన్ ఫిలింని మీరు కలుసుకోబోతున్నారు. సో చాలా మంచి కార్డ్స్ అన్నది వచ్చాయి మీకు. యూనివర్స్ నుండి చాలా మంచి మెసేజెస్ అయితే వస్తున్నాయి.
మీ అంటే మీ లోపల మీరు ఎంత స్ట్రాంగ్ ఉన్నారు, మీలో ఎంత పవర్ ఉంది, సో మీరు ఎలాంటి పరిస్థితినైనా ఎలా ఫేస్ చేస్తారు, ఇట్లాంటివన్నీ కూడా మీలో ఉన్న పవర్ని కూడా మీరు గుర్తించలేకపోతున్నారు. మీ సోల్మేట్ని మీ మిమ్మల్ని కలపడానికైతే యూనివర్స్ చూస్తుంది. సో ఇక్కడ మీ పర్సన్ అయితే మీరు కలుసుకోబోతున్నారు. మీ ట్విన్ ఫిలిం అయితే మిమ్మల్ని కలవబోతోంది. మీ లోపల ఏదో తెలియని ఒక డివైన్ పవర్ అవ్వచ్చు, లేకపోతే ఒక మీ లోపల ఒక శక్తి అనుకోవచ్చు, లేకపోతే ఒక పవర్ అనుకోవచ్చు, ఒక డివైన్ ఎనర్జీ అనుకోవచ్చు. సో ఇవి మీకు తెలియకుండా మీలోనే ఉన్నాయి. సో మీరు ఎట్లాంటి పరిస్థితినైనా కూడా మీరు ఫేస్ చేయగలుగుతారు. మీ కార్మిక్ పార్ట్నర్ అయితే మీ లైఫ్లోకి రాబోతున్నారు. అది కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు విడిపోయి ఉండొచ్చు. సో మీ మిమ్మల్ని వదిలేసి మీ పార్ట్నర్ ఇంకొక రిలేషన్లో కూడా వెళ్ళి ఉండొచ్చు. కాకపోతే ఏంటనంటే ఇక్కడ కార్మిక్ పార్ట్నర్ మీరు కాబట్టి ఏ ఏ రిలేషన్లోకి వెళ్ళినా, సో ఎక్కడికి వెళ్ళినా కూడా మళ్ళీ మీ లైఫ్లోకి అన్నది రిటర్న్ అవుతారు. సో మీ కార్మిక్ పార్ట్నర్ మీ లైఫ్లోకి అన్నది రాబోతున్నారు. మీ సోల్ని మీరు గట్టిగా మీట్ అవుతారు. సో మీరు పోరాడతారు కూడా, అంటే మీ సోల్తో మీరు పోరాడతారు, మంచి ఒక ఎనర్జెటిక్లో ఉంటారు. సో మీ కార్మిక్ పార్ట్నర్ని మీరు కలుసుకోగలుగుతారు. మీలో ఉన్న పవర్ని కానీ ఆ స్ట్రాంగ్నెస్ కానీ మీరు గుర్తించగలుగుతారు. సో యూనివర్స్ అయితే మీ పైన చాలా అంటే చాలా బ్లెస్సింగ్స్ అన్నది ఇస్తుందన్నమాట. ఒకవేళ మీకు మీ మైండ్ క్లియర్గా లేకపోయినా, మీరు ఎక్కువగా నెగిటివ్ తీసుకుంటున్నా, లేకపోతే మీకు మనశ్శాంతి లేకపోయినా, మీరు రిలేషన్ పరంగా, కెరియర్ పరంగా ఏదైనా ఆలోచించి ఎక్కువ సఫర్ అవుతున్నా, మీకు ఏ దారి కనిపించకపోయినా మీరు ఒక మెడిటేషన్ అన్నది చెయ్యండి. సో మీకు ఒక క్లారిటీ అన్నది వస్తుంది. అంటే మీకు ఏదైనా ఒక సమస్యకి పరిష్కారం కావాలనుకోండి, సో మీలో ఉన్న ఎనర్జీనే ఈ మెడిటేషన్ ద్వారా మీకు ఒక మంచి పరిష్కారం అన్నది మీకు చూపిస్తుంది అనమాట. సో మీలో మీరే మీ ప్రాబ్లంకి మీరు ఒక పరిష్కారం అన్నది వెతుక్కోగలుగుతారు. సో కాబట్టి మీరు ఒక మెడిటేషన్ చేయడం ద్వారా ఏంటనంటే మీకు ఒక మంచి మీ సమస్యకి ఒక పరిష్కారం అన్నది దొరుకుతుంది. ముఖ్యంగా మీలో ఉన్న ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో అది రిమూవ్ అవుతుంది. మీకు ఏదైనా ఒక ప్రశాంతత అన్నది దొరుకుతుంది. మీ లవ్ పార్ట్నర్ ఇక్కడ చాలామందికి ఇక్కడ మీ లవ్ పార్ట్నర్ దొరుకుతున్నారు, కొంతమందికి కార్మిక్ పార్ట్నర్ దొరుకుతున్నారు. సో ఇక్కడైతే ఒక వ్యక్తి అయితే మీ లైఫ్లోకి రాబోతున్నారబ్బా. అది మీ రిలేషన్లో ఇక్కడ చాలా వరకు ముందుకు వెళ్ళడానికే యూనివర్స్ ఒక బ్లెస్సింగ్స్ అన్నది ఇస్తుంది. మీరు ఒంటరిగా ఎక్కువగా ఉండి ఒక ఇదిలో అంటే ఆలోచిస్తున్నారనమాట. అంటే ఈ టైం ఇలా ఉండిపోయింది, సో ఈ ఈ సిచ్యువేషన్లో నేను ఇలా గడపాల్సి వస్తుంది, ఇలా ఉండాల్సి వస్తుంది అనేసి ఎక్కువగా బాధపడుతున్నారనమాట. సో మీరు ఒంటరిగా ఉన్నా కూడా మీరు యూనివర్స్ని ప్రేయర్ చేస్తూ ఉంటారు. మీ లైఫ్ ఎందుకు అలా అయిందనేసి మీరు ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు కదా. సో యూనివర్స్ అది కూడా క్లైమ్ అంటే అది కూడా మీకు ఒక ఏదైతే మీరు యూనివర్స్కి చెప్పుకుంటున్నారో, ఏదైతే మీరు యూనివర్స్కి ప్రేయర్ చేస్తున్నారో అవి కూడా యూనివర్స్ చూస్తుందన్నమాట. సో మీరు ఏం చేస్తున్నారంటే ఒంటరిగా ఉండడము, ఎక్కువగా ఒంటరిగా ఆలోచించుకోవడము, మీరు ఏదైనా మీకు ఒక దారి దొరకబోతుందా అని కానీ, మీరు కెరియర్ పరంగా కానీ రిలేషన్ పరంగా కానీ ఎందుకు మీ లైఫ్ ఇలా అయిందని కానీ మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉండుంటారు. సో అట్లాంటి వ్యక్తులకు కూడా ఇక్కడ ఒక మంచి ఒక బ్లెస్సింగ్స్ అన్నది లేదా ఒక దారి అన్నది రాబోతోంది. సో యూనివర్స్ అయితే మీ లైఫ్లోకి తీసుకురాబోతోంది. ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ చాలా మందికి ఉంది. సో ఇప్పుడు మీకు ఒక కార్మిక్ టైం నడుస్తుంది కాబట్టి మీ లైఫ్లోకి ఒక థర్డ్ పార్టీ కూడా ఉండే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సో మళ్ళీ మీ పార్ట్నర్ మీ లైఫ్లో అయితే తిరిగి వస్తారు. సో ఎందుకంటే మీ సోల్మేట్ కాబట్టి మిమ్మల్ని వచ్చి కలుస్తారు. ఈ దూరం ఏదైతే ఉందో సో అది శాశ్వతం కాదు, తాత్కాలికం మాత్రమే. మళ్ళీ మీ సోల్మేట్ మిమ్మల్ని వచ్చి కలుస్తారు. ఎందుకంటే ఇప్పుడు డివైన్ ముడివేసిన బంధం మీది, సో కార్మిక్ రిలేషన్ మీది కాబట్టి మళ్ళీ ఎలాగైనా కూడా మీరు కలుస్తారు. సో మీరు మళ్ళీ మీ రిలేషన్లో ముందుకు వెళ్తారు. చాలా వరకు ఇక్కడ మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే దొరకబోతోంది. మీరు చాలా అంటే చాలామంది మిమ్మల్ని మీరు పట్టించుకోకుండా ఉండుంటారు. ఈ సమస్యలతోనే సతమతం అవుతూ ఉండుంటారు. ఎందుకు మీ జీవితం ఇలా అయిపోయింది, సో నేను ఎవరికి ఏ పాపం చేశాను, ఎవరికి ఏ ద్రోహం చేశాను, మిమ్మల్ని మీరే క్వశ్చన్ చేసుకుంటున్నారు. సో మీలో మీరే మదన పడుతున్నారు. మీకు ఇప్పుడున్న పరిస్థితుల్లో సెల్ఫ్ లవ్ చాలా అవసరం. ఎందుకంటే మిమ్మల్ని చాలామంది మోసం చేశారు.
మీ తప్పు లేకుండా చాలామంది వల్ల మీ జీవితం ఇలా అయిపోయి ఉండొచ్చు. మీరు చాలా బాధలు పడి ఉండొచ్చు. మీరు ఎటుగాని స్టేజ్లో మీరు నిలబడిపోయి ఉండుండొచ్చు. ఎందుకంటే మీకు చేతనైనంత వరకు మీరు మంచే ఇచ్చారు. సో మీరు ప్రేమనే ఇచ్చారు. కానీ అది మీకు మళ్ళీ తిరిగి రాలేదన్నమాట. మీరు ఇచ్చింది ఒకటి, మీకు తిరిగి వచ్చింది ఒకటి. కాబట్టి ఇప్పుడు మీ గురించి మీరు కేర్ తీసుకునే సమయం అయితే వచ్చింది. సో మీ గురించి మీరు ఆలోచించండి. మీ గురించి మీరు పోటీ పడండి. సో మీలో మీరు మదన పడండి. మీ గురించి మీరు ఆలోచించండి. సెల్ఫ్ లవ్ చేసుకోండి. మీరేమో ఇక్కడ చూసారు కదా, ఒక ఒక మీ మీ ట్విన్ ఫిలిం మీతో కాకుండా సో ఇక్కడ కొన్ని కోరికల కోసం కావచ్చు, శారీరక సంబంధాల కోసం కావచ్చు, ఒక ఏదైతే చెడు ఉద్దేశం ఉంటుందో సో కొన్ని లాభాల కోసం ఆలోచించి మిమ్మల్ని వదిలేసి ఒక రిలేషన్లోకి వెళ్ళే ఛాన్స్ అయితే ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంది. కొన్ని కొన్ని వాటికి ఆశపడి సో ఒక సోల్మేట్ని అయితే వదిలేశారు మీ పర్సన్. ఇక్కడ ఎక్కువగా రిలేషన్ పెట్టుకున్న వాళ్ళది ఎక్కువ కనిపిస్తుంది వాళ్ళ. సో మిమ్మల్ని వదిలేసి వెళ్ళారు. కొన్ని కొన్ని రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నారు, మిమ్మల్ని చీట్ చేస్తున్నారు. కానీ ఇక్కడ శారీరక సంబంధాల కోసం ఎక్కడ వెళ్ళి ఇక్కడ ఇది చేసినా కూడా సో దేవుడు వేసిన బంధం అన్నది ఒకటి ఉంటుంది. సో మళ్ళీ ఎక్కడ తిరిగినా కూడా తిరిగి వచ్చి మళ్ళీ అదే బంధంలో కనెక్ట్ అవ్వాల్సిందే. ఎక్కడి నుంచి ఎక్కడికి తప్పించుకోలేరు. సో కాబట్టి దేవుడు ముడివేసిన బంధం మీది. ఎక్కడికి వెళ్ళినా కూడా మళ్ళీ తిరిగి తిరిగి వస్తారు. మీ ఇంకా మీకు కొంచెం ఏవైనా డ్రీమ్స్ రావడము, సో మీ పార్ట్నర్ గురించి, మీ ట్విన్ ఫిలిం గురించి ఏదైనా కూడా మీరు ఒక్కొక్కసారి తలుచుకుంటూ ఉంటారు, గుర్తు చేసుకుంటూ ఉంటారు. సో ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. ఇట్లాంటి సందర్భాల్లో మీకు ఆ వ్యక్తి డ్రీమ్స్ లేకి రావడము, మీరు ఆ వ్యక్తి బాగున్నట్టు మాట్లాడుకున్నట్లు, ఇట్లాంటి డ్రీమ్స్ అన్నీ కూడా కలిసినట్లు, ఇట్లాంటి డ్రీమ్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉండుంటాయి అన్నమాట. మీకు ఇంకా కొంతమంది ఒక అంటే ఒక ధైర్యం చెప్పే వ్యక్తులు కానీ, మీకు ఒక మంచి చేసే వ్యక్తులు కానీ, మీకు ఒక వెలుగు చూపించే వ్యక్తులు కానీ మీ లైఫ్లో కన్నది ఉన్నారనమాట. ఇంకా కొంతమంది మీకు స్నేహితులు అవ్వచ్చు, లేకపోతే ఒక పేరెంట్స్ అవ్వచ్చు, మీ మంచి కోరేవారు ఎవరైనా అయి ఉండొచ్చు. సో మీకైతే ఒక దారి అన్నది చూపిస్తారు, ఒక మీకు ఒక మిమ్మల్ని తీసుకెళ్ళి ఒక గమ్యానికి చేరుస్తారు. సో అది యూనివర్స్ బ్లెస్సింగ్స్తోనే జరుగుతుంది. యూనివర్స్ బ్లెస్సింగ్స్తోనే ఆ వ్యక్తి మీకు ఒక ఒక దారి అన్నది చూపిస్తారు. సో ఆ పరంగా మీరు ముందుకు వెళ్తారు. ఇక్కడ మీకు చాలా మందికి ఏంజిల్స్ నెంబర్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. సో ఎవరికి ఏ నెంబర్ కనిపిస్తుందో నాకు కమెంట్ చేయండి, ఓకేనా? కొంతమందికి త్రిపుల్ వన్ కనిపిస్తూ ఉండొచ్చు, కొంతమందికి త్రిపుల్ ఫోర్ కనిపిస్తూ ఉండొచ్చు, వన్ డబల్ ఫోర్ కనిపిస్తూ ఉండొచ్చు. మీకు ఏ నెంబర్ కనిపిస్తుందో కమెంట్ చేయండి. సో మీరైతే ఇక్కడ ఎక్కువగా కూడా హీల్ అవ్వండి. మీరు ఎక్కడికైనా కొంచెం నేచర్ని అంటే నేచర్కి దగ్గరగా ఉండండి, కొంచెం ప్రశాంతమైన లైఫ్ని అయితే గడపండి. ఇప్పుడు మీ టైం ఏదైతే ఒక కార్మిక్ టైం నడుస్తుందో, కార్మిక్ పార్ట్నర్ కూడా మీ లైఫ్లో ఉన్నారు. సో దాని పరంగానే మీకు ఇదంతా కూడా జరుగుతుంది. సో మీ టైం బాగాలేనప్పుడు మీరు ఏం చేస్తారంటే మీరు సెల్ఫ్ లవ్ చేసుకోవాలి, నేచర్కు దగ్గరగా ఉండాలి. ఎక్కడికైనా మీరు కొంచెం వెకేషన్కి వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళి కొద్ది రోజులు మనశ్శాంతిగా గడిపి రండి. అప్పుడు మీరు ఈ పెయిన్ నుంచి కొంచెం బయట పడగలుగుతారు. సో అప్పుడు ఏం చేయాలో మీరు ఫ్రెష్గా మీ రిలేషన్ స్టార్ట్ చేయొచ్చు, లేకపోతే ఏమైనా మీకు సమస్యలు ఉంటే వాటిని సాల్వ్ చేసుకోవచ్చు. మీకు ఒక దారి అన్నది కనిపిస్తుంది మీ లైఫ్లో. ఒక దారి చూపించే వ్యక్తులు ఉన్నాను కదా. సో ఇప్పటికిప్పుడు మీకు దారి చూపిస్తారంటే ఇవాళకి వాళ్ళే వాళ్ళు వచ్చేసి మీకు ఒక దారి చూపిస్తాం రండి అని అయితే ఎవరు చెప్పరు కదా. సో అలా మీరు ఫస్ట్ మీ మైండ్ని రిఫ్రెష్ చేసుకొని రండి, తర్వాత మీకు ఆటోమేటిక్గా అన్నీ అవే జరిగిపోతాయి. మీరు సపరేషన్లో ఆల్రెడీ ఉండున్నారు, కలవడానికైతే చాలా దగ్గరలో ఉన్నారు. సో మీ ఫీలింగ్స్ని మీరు ఎక్కువగా ఏమంటారు ఫర్గ్యూనెస్ని పెట్టుకోండి. మీ ఫీలింగ్స్ని ఎవరు అర్థం చేసుకోవట్లేదు, చాలా వరకు బ్లాకేజెస్ అన్నది మీలో ఉన్నాయి. మీరు ఒక హ్యాపీనెస్ హ్యాపీ న్యూస్ అన్నది వింటారు. కాకపోతే మీరు అందరినీ క్షమించే, చాలామంది మీకు ద్రోహం చేస్తూ ఉంటారు. వాళ్ళ కీడును మీరు కోడు కోరుకోకుండా సో వాళ్ళని క్షమించే గుణాన్ని మీరు అలవర్చుకోండి. సో చాలా వరకు మీ లైఫ్లో హ్యాపీ న్యూస్ అన్నది వింటారు. మీ బ్లాకేజెస్ అన్నీ కూడా ఏవైనా కూడా క్లియర్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. మీకు గ్రహాలు కూడా అన్నీ అనుకూలిస్తాయి. సో ఏవైనా మీకు కొంచెం బ్యాడ్ టైం ఉండున్నా, లేకపోతే మీకు గ్రహాలు సరిగ్గా లేకపోయినా ఒక శక్తి అన్నది మీలో ఒక కూడుకుంటుంది అనమాట. మీరు ఏదైనా చేయగలరు, ఏదైనా సాధించగలరు అన్న ఒక ధైర్యం మీలో వస్తుంది.
సో యూనివర్స్ నుంచి మీకు ఒక స్ట్రాంగ్ సపోర్ట్ అన్నది దొరుకుతుంది. మీరు ఎందులో అయినా కూడా మీరు సక్సెస్ అవ్వగలుగుతారు. సో బిజినెస్ పరంగా కూడా, ఒక రిలేషన్ పరంగా కూడా మీ మీ ఇక్కడ మీ ట్విన్ ఫిలిం అయితే మిమ్మల్ని కలుసుకుంటారు. సో మీ కార్మిక్ పార్ట్నర్, కొంతమంది కార్మిక్ పార్ట్నర్ కలుసుకుంటారు, కొంతమందికి ట్విన్ ఫిలిం పర్సన్ అయితే కలుసుకుంటారు. చాలా వరకు ఇక్కడ అదర్ రిలేషన్ ఎక్కువ కనిపిస్తుంది. కొన్ని కొన్ని రిలేషన్స్ కోసం మిమ్మల్ని వదిలేసి అయితే వెళ్ళిపోయారు. శారీరక సంతోషాల కోసం ఇక్కడ ఉన్న డివైన్ ఎనర్జీతో ముడివేసిన బంధాన్ని కాదనుకొని వెళ్ళిపోయారు. సో శారీరక సంబంధాలు ఎంతకాలం ఉంటాయో చెప్పండి. ఎప్పటికైనా కూడా మనకి డివైన్ ఏ బంధం అయితే ముడి వేస్తుందో అదే మన లైఫ్లో లైఫ్ లాంగ్ ఉంటుంది. అంతేకాని దారిన వచ్చే వాళ్ళు దారినే పోతారు కదా. సో ఇవాల్టి రీడింగ్ ఇది చూద్దాము. శివయ్య గైడెన్స్ తీద్దాం, ఎందుకంటే యూనివర్స్ బ్లెస్సింగ్స్ వచ్చాయి కదా, శివయ్య బ్లెస్సింగ్స్ కూడా రావాలి కదా. మీరు ఏదైనా కూడా అంటే ఒక ఒక మీకు ఇష్టమైన ఒక మంత్రం ఉంటుంది, లేకపోతే ఓం నమః శివాయ అని ఉంటుంది. అది కొంచెం చాటింగ్ చేసుకుంటే ఒకవేళ మీకున్న ఏవైతే బాధలు ఉంటాయో సో అవి ఎక్కువగా తీరిపోయే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మీరు చాటింగ్ చేసుకోండి. అంటే వాళ్ళతో వీళ్ళతో మీరు కంపేర్ చేసుకోవడం మానేయండి. ఎందుకంటే ఎవరి లైఫ్ వాళ్ళది, వాళ్ళ లైఫ్ ఇలా ఉంది, వాళ్ళ లైఫ్లో ఇలా జరుగుతుంది, సో నా లైఫ్లో మాత్రం ఇలా జరుగుతుంది, ఇట్లాంటివన్నీ కాకుండా మీ లైఫ్ ఏంటి అన్నది మీరు చూసుకోండి. మిగతా వాళ్ళ లైఫ్తో మీ లైఫ్ని కంపేర్ చేసుకోకండి. సో ఎవరి ఇష్టం వారిది, ఎవరి ఫ్యాషన్ వారిది, ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి కర్మ వారిది, సో ఎవరి జీవితం వారిది. కాబట్టి మీరు మీ లైఫ్ని ఎవరితో కూడా కంపేర్ చేసుకోవద్దు. మీలో మీరు సంథింగ్ స్పెషల్ అంతే. మీరు వరే అవ్వకండి. ఇక్కడ శివుడు పార్వతి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తారట. సో మీరు ఎక్కువగా కూడా బాధపడొద్దు దేనికైనా కూడా. మీ వైపు ఒక ఇందాక చెప్పాను కదా, మీలో ఒక పవర్ ఉంది, మిమ్మల్ని ఒక ఇది కాపాడుతుంది అనేసి. సో మిమ్మల్ని ఒక శక్తి కూడా కాపాడుతుంది, అది శివ శివుడు పార్వతి. సో వీళ్ళైతే మిమ్మల్ని ఎప్పుడు ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. చాలా వరకు వీళ్ళ ప్రొటెక్షన్లోనే మీరు ఉంటారు. మీరు దేనికి కూడా బాధపడొద్దని అయితే చెప్తున్నారు.
చాలా మంచి మెసేజెస్ వచ్చాయి కదా ఇవాళ. సో అందరు తప్పకుండా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీ లైఫ్లోకి మిరాకిల్స్ రావడానికి చూస్తున్నాయంట, అంటే ఎదురు చూస్తున్నాయంట. మిరాకిల్స్ మీ లైఫ్లోకి రావడానికి ఎదురు చూస్తున్నాయట. కానీ ఆ మిరాకిల్స్ అతి త్వరలోనే మీ లైఫ్లోకి అన్నది వస్తాయి. మీరు దేనికి వరి అవ్వకండి, దేనికి బాధపడకండి, ఓకేనా? శివయ్య మీకు ఎంత ధైర్యం చెప్తున్నారో చూడండి. అన్నిట్లో నా ఫేవరెట్ కార్డ్స్ ఇవేనబ్బా. నాకు ఈ శివయ్య గైడెన్స్ కార్డ్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. చాలా వరకు మీలో మీరు ఒక కోపాన్ని తగ్గించుకోండి. మీరు ఏదైనా కూడా మీ బిహేవియర్ని మీరు సక్రమంగా ఉంచుకోండి. అంటే ఊరికూరికే సీరియస్ అవ్వకుండా అట్లాంటి ఏవైనా ఉంటే మీరు ఇది చేసుకొని కొంచెం కంట్రోల్గా కొంచెం ప్రశాంతంగా కూర్చొని ఆలోచించండి. సో ఏదైనా కూడా అంతా మంచిగా జరుగుతుంది. శివయ్య మీకు ఎప్పుడు బ్లెస్సింగ్స్ ఇస్తారు, ఓకేనా? సో ఇవాళ రీడింగ్ అయితే ఇది. ఈ రీడింగ్ ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయం తప్పకుండా కమెంట్ చేయండి. పర్సనల్ రీడింగ్ కోసం వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. సో అందరూ ఓం నమః శివాయ అని ఒక మంచి కమెంట్ అయితే చేయండి, ఓకేనా? మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.